మీకు <laughs> మంచి ప్రభుత్వం చెప్పండి పెన్షన్ వస్తుందామా పెన్షన్ వస్తుందా ఎంత వస్తుంది మామూలుగా వచ్చిందా నెల నెల ఒకటి పద్దీ కదంతా నాలుగు వేలు వస్తుంది కదా వస్తుందా లేదా నచ్చిందా మంచి ప్రభుత్వమేనా అవునా సరే చెప్పిందా లేదా అన్నా

సరే ఇప్పిస్తాం మీరు క్లాస్ పెట్టుకొని ఈసారి తప్పకుండా ఏదో కూర్చోస్తాము అబ్బాయి మా అబ్బాయి అన్నా ఇప్పుడు సార్ ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఏం జాబ్ చేయగలదో ఐటీ చేస్తాను జాబ్ ఇప్పిస్తాను ఏం లేదు ఇప్పిస్తాను

ఫ్రీ సిలిండర్ ఫ్రీ ఇచ్చిన చెప్పాము ప్రసాద్ ఉన్నాడు వీళ్ళందరూ ఉన్నారు అన్న వాళ్ళు చేపిస్తారు నీకు ఫ్రీ సిలిండర్ కూడా దీపావళి నుంచి వచ్చేటప్పుడు చేస్తాం ఏమంటావా ఇక్కడ మంచి ప్రభుత్వం అనేది పట్టుకో కూడా ముందు మంచి ప్రభుత్వం అని 네, 3 실린더였지. 이뻐하네. 다. 다섯 다섯. 이뻐. 이뻐. 어머 그냥 내 마리아 잤어. 나, 마리아. 다섯 다섯. 우리 또제 실린더. 제몇 번? 기대했어. 어. 어. 아. 놀줄 알고. 놀줄 알고. స్కూల్లో అంతా బాగుందా మీకు ఇప్పుడు వచ్చిన విద్యా కమిటీ అంతా బాగా పనిచేస్తుందా ఫుడ్ అంతా బాగుందా మధ్యాహ్నం భోజనం బాగుందా మీకు ఈ ప్రభుత్వం వచ్చింది వంద రోజులు అయితే మీకు నచ్చిందా ఈ ప్రభుత్వం పెన్షన్ నీకు ఏమైంది తీసుకుందా డాక్టర్కి రాసిస్తాము ఆడు చేస్తారు సరేనా తిరుపతిలో పోయి స్విమ్స్ లో చూపించుకో ఆపరేషన్ అన్నా ఫ్రీగా చేస్తారు బర్డ్స్ లో సరేనా నేను లెటర్ ఇస్తాను పోయి చూపించు తీసుకోబోయ్

సరేనా అది చెప్పు కదా ముందు నెల్లూరులో సరే నెల్లూరు చూపిస్తాను రా నువ్వు తీసుకుందిరా నెల్లూరులో ఇస్తాను సరేలే నేను నెల్లూరుకి రా

तने करके तने करके। मस्त रहे। ये ये जो है तो ये कोई अलग कार्ड नहीं है यार। ये जो पुरुष ब्रावो हैं। ये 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 कैसा? आधा ले लें। ये जो सियर्स होता है वहाँ। ये अबे सोचा पहले तो। सर नहीं। और तब है तो मिजाज नहीं रहेगा। हाँ। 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 हाँ రేపెళ్ళు పెన్షన్ రాస్తారు సరేనా కొత్త పెన్షన్ వస్తుంది అక్టోబర్ రెండు నుంచి రాసుకుంటారు రేపెళ్ళి కనిపించేసి మీ పేరు సార్ రాడ్ సచివాలయంలో లేని వాళ్ళ రాయించండి వీళ్ళకి ఇల్లు ఇల్లు గవర్నమెంట్ మళ్ళా కొత్త కొత్త స్కీమ్ వస్తుంది దాంట్లో తప్పకుండా అలా చేసి ఏమంటే మంచిందా నలభై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నానమ్మా నేను నలభై సంవత్సరాల నుంచి